Hello everyone, this is Dr. Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకుంటున్న టాపిక్ టైప్స్ ఆఫ్ ఫైబ్రాయిడ్ అండి. ఈ ఫైబ్రాయిడ్ లో ఎలాంటి ఫైబ్రాయిడ్స్ ఉంటే మనకి ప్రెగ్నెన్సీకి ప్రాబ్లం అవుతుంది, ఎలాంటి లొకేషన్ లో ఉంటే ప్రాబ్లం అవుతుంది, ఎలాంటి లొకేషన్ ఉంటే ప్రాబ్లం ఏమి ఉండకపోవచ్చు అనేది కూడా మనం క్లియర్ గా డిస్కస్ చేసుకున్నాం. ఒకసారి చూద్దాం. ఇది ఫీమేల్ రిప్రొడక్టివ్ సిస్టమ్, ఇది అందరికీ తెలిసిందే. ఇవి రెండు ఓవరీస్, ఇవి రెండు ఫెలోపియన్ ట్యూబ్స్, ఇది యూట్రస్ కదండి. ఈ యూట్రస్ లో మనకి కొన్ని రకాలైన ఫైబ్రాయిడ్స్ ఉంటాయి. ఇది సబ్ సీరోజల్ అంటే outer lining of the uterus దగ్గర వచ్చేదాన్ని సబ్ సీరోజల్ ఫైబ్రాయిడ్స్ అని అంటారు. ఇలాంటి సబ్ సీరోజల్ ఫైబ్రాయిడ్స్ చిన్నగా ఉన్నా, మల్టిపుల్ ఉన్నా, చిన్న చిన్నగా ఉన్నా, ఇది ఎలాగో బయట కదండి గ్రో అయ్యేది, సో యూట్రన్ క్యావిటీ లోపల ప్రాబ్లం ఏమీ లేదు కదా మనకి. సో స్పర్మ్ ఓవం కలవడానికి బానే ఉంటుంది, బేబీ గ్రో అయినా బానే ఉంటుంది. ఇది ఒకవేళ పెడంక్యులేటెడ్ అంటే దీనికంటూ ఒక స్టాక్ లాంటిది ఏదన్నా ఫామ్ అయితే, అంటే ఒక కొమ్మ లాంటిది ఫామ్ అయితే మాత్రం ఇది రెక్టమ్ దగ్గర కానీ యూరినరీ బ్లాడర్ దగ్గర కానీ ఏమన్నా సిమ్టమ్స్ అంటే కాన్స్టిపేషన్ కానీ పెయిన్ డ్యూరింగ్ యూరినేషన్ కానీ ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంది తప్ప ప్రెగ్నెన్సీకి మాక్సిమం ఇట్లాంటి ఫైబ్రాయిడ్స్ ఎట్లాంటి హామ్ చేయవండి. అది కాకుండా నెక్స్ట్ టైప్ వచ్చేసి ఇంట్రామ్యూరల్ అని ఉంటాయండి. అంటే మజిల్ లోపల గ్రో అయ్యేవి. ఇది చిన్నగా ఉంటే, మల్టిపుల్ ఉన్నా చిన్నగా ఉంటే మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. చిన్న చిన్నవి ఇక్కడ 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 ఇట్లాంటి చిన్న చిన్నవి ఉన్నాయనుకోండి, అలాంటి పెద్ద ప్రాబ్లం కాజ్ చేయవు. ఇది ఒకవేళ పెరిగింది అనుకోండి, ఉన్నదే ఇలా పెరిగింది అనుకోండి మజిల్ లోపలే, సో ఈ క్యావిటీ అంతా కూడా చిన్నగా అయిపోతుంది, బేబీ అతుక్కోవడానికి ప్రాబ్లం అవుతుంది, అంటే అబార్షన్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. బట్ కన్సెప్షన్ ప్రాబ్లం అంటే ప్రెగ్నెంట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, కానీ ప్రెగ్నెన్సీ తర్వాత నిలుపుకునే ఛాన్స్ తగ్గిపోతుంది, అంటే అబార్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది ఇది ఒకవేళ గ్రో అయితే. నెక్స్ట్ టైప్ ఆఫ్ థింగ్ ఏంటి అని అంటే ఈ ఇంట్రామ్యూరల్ కానీ లేదు అంటే మూడో రకం వచ్చేసి సబ్మ్యూకోసల్ అని అంటారు. ఇది కనిపిస్తుంది కదండి, ఇది ఈ అవుటర్ లైనింగ్ దగ్గరే ఫామ్ అవుతుంది. ఏదైతే ఇంట్రామ్యూరల్ ఉన్నాయో అది మజిల్ లేయర్ లో అంటే మిడ్ లేయర్ లో ఫామ్ అవుతాయి. అది లావైనా లేదంటే ఈ అవుటర్ లేయర్ లో ఉన్న సబ్ సీరోజల్ ఇది ఫామ్ అయినా మనకి ప్రాబ్లం. ఎస్పెషల్లీ ఇవి ఈ ఫెలోపియన్ ట్యూబ్ దగ్గర ఉన్నాయనుకోండి, అసలు స్పర్మ్ లోపలికి వెళ్ళడానికి కూడా మనకి ప్రాబ్లం అవుతుంది. అది కాకుండా ఇది ఒకవేళ ఇన్నర్ లైనింగ్ లోపల నుంచి ఫామ్ అవుతుంది కదా, సో యూట్రైన్ క్యావిటీ ఖచ్చితంగా మనకి డిస్టార్ట్ అంటే డిఫరెంట్ గా అయిపోతుంది. సో అబార్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, దాంతో పాటు కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ కూడా చాలా తక్కువ. ఇంట్రామ్యూరల్ ఉన్నా లేదు అని అంటే సబ్మ్యూకోసల్ అంటే ఇన్నర్ లైనింగ్ లో ఫామ్ అవుతున్నా కూడా మనకి ప్రెగ్నెన్సీకి ప్రాబ్లం అవుతుంది, అబార్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సబ్ మ్యూకోసల్ లో కూడా ఇది ఫెలోపియన్ ట్యూబ్ దగ్గర లొకేట్ అయితే మాత్రం, లేకపోతే ఇక్కడ ఇట్లాంటి ఏరియాస్ లో లొకేట్ అయితే మాత్రం మనకి కన్సీవ్ అయ్యే ఛాన్స్ కూడా చాలా తగ్గిపోతుంది. ఓకేనా? ఓన్లీ సబ్ సీరోజల్ అంటే అవుటర్ లేయర్ లో ఫామ్ అయ్యే ఫైబ్రాయిడ్స్ వల్ల మాత్రం మనకి మాక్సిమం ప్రెగ్నెన్సీ కన్సీవ్ అవ్వడానికి కానీ అబార్ట్ అవ్వడానికి కానీ ఛాన్సెస్ ఉండవు. మోస్ట్ ప్రాబబ్లీ ఇది ఎలాంటి ఎఫెక్ట్ చూపించదండి, అవుటర్ లేయర్ లో ఉంటుంది కాబట్టి. మహా అయితే కాన్స్టిపేషన్ కానీ లేదు అని అంటే యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా రావడం కానీ జరుగుతుంటుంది. ఓవరాల్ గా చూసుకుంటే ఈ ఫైబ్రాయిడ్స్ వల్ల ఎంతో కొంత ప్రాబ్లం ప్రెగ్నెన్సీలో, అంటే ఇది పెద్దగా అయిందనుకోండి, ఇది కూడా బ్లడ్ సప్లై తీసుకుంటుంది కదా, ఇవి ఎలాగో ప్రాబ్లం కాజ్ చేస్తున్నాయి. ఇట్లాంటి వాటిలో కూడా బ్లడ్ సప్లై ఎక్కువగా తీసుకోవడం వల్ల కూడా మనకు ప్రాబ్లం అవుతుంది. సో యాజ్ సచ్ మీరు ప్రెగ్నెంట్ హెల్దీగా అవ్వాలి, ఎలాంటి ప్రాబ్లం లేకుండా అవ్వాలంటే చిన్న చిన్న ఫైబ్రాయిడ్స్ ఉంటే పర్లేదు, కానీ అది సైజ్ పెరుగుతున్నే కొద్దీ మీకు ప్రెగ్నెన్సీ are pregnant అవ్వడానికి ఛాన్సెస్ అనేవి తగ్గుతూ వస్తాయి. సో తగ్గుతూ వస్తున్నాయి అని అంటే దీనికి మెడికేషన్ వాడి ఇది తగ్గించుకుని హెల్దీ యూట్రస్ లో మీరు కనుక ప్రెగ్నెంట్ అయితే మాత్రం బేబీ మంచిగా డెలివరీ అవ్వే ఛాన్స్ ఉంటుంది. మీరు కనుక ఫైబ్రాయిడ్స్ సఫర్ అవుతూ ఉంటే, లేకపోతే ప్రెగ్నెంట్ అవ్వాలి, నాకు ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి, ఎలా నేను క్యూర్ చేసుకోవాలి ఫైబ్రాయిడ్స్ ని, ఎట్లా మంచి బేబీని డెలివర్ చేయాలని అనుకుంటుంటే, ఫైబ్రాయిడ్స్ ఏ కాకుండా మనకి పీసీఓడి కానీ, పీసీఓఎస్ కానీ, లేదంటే ఎడినోమయోసిస్, ఎండోమెట్రోసిస్, ఇట్లా ఫీమేల్ ప్రాబ్లమ్స్ ఏమైనా సరే, డిస్మెనోరియా, ఇలాంటి ప్రాబ్లమ్స్ తో కనుక మీరు సఫర్ అవుతూ ఉంటే ఫిడికస్ హోమియోపతి is answer అండి. ఇక్కడ మనకి కన్సల్టేషన్ లో రెండు ఆప్షన్స్ ఉన్నాయండి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఆఫ్లైన్ కన్సల్టేషన్. మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటుంటే మాత్రం ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అలా కాకుండా మీరు దూరంగా ఉన్నారు, ఈ వీడియో చూస్తున్నారు, క్యూర్ కోసం వెతుకుతున్నారు అని అంటే మనకు ఆన్లైన్ కన్సల్టేషన్ ఆప్షన్ కూడా ఉందండి. చాలా మంది పేషెంట్స్ ఆన్లైన్ కన్సల్టేషన్ లో ఉన్నారు. దీంట్లో రెండు రకాలైన ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఆడియో కన్సల్టేషన్, నెక్స్ట్ వచ్చేసి వీడియో కన్సల్టేషన్. ఈ కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత మీ దగ్గర ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ ఉంటే మాతో షేర్ చేసుకోవచ్చండి. మేము ఏమైనా కావాల్సి ఉంటే మీ కేసు తీసుకున్న తర్వాత ఇన్వెస్టిగేషన్స్ అడుగుతాము, మీరు చేయించుకొని మాకు పంపించడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత once doctor consultation and case checking అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కండి, మీరు ఒకవేళ ఎక్కడున్నా సరే మన మెడిసిన్ అనేది మీకు హోమ్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే 3 to 4 business days time period పడుతుందండి. యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days, అలాగే అక్రాస్ the globe ఎక్కడ ఉన్న 4 to 8 business days అనేది మన మెడిసిన్ మీ డోర్ స్టెప్ కి రీచ్ అయ్యే టైం. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ కానీ, WhatsApp కానీ, మెసేజ్ కానీ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. అదే కాకుండా ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే మాత్రం www.fidicus.com ని ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక ఫైబ్రాయిడ్స్ కానీ, pregnancy, infertility issues, adenomyosis, endometriosis, PCOD, PCOS, లేదు అని అంటే ఓవేరియన్ సిస్ట్, ఇట్లా ఫీమేల్ రిప్రొడక్టివ్ ప్రాబ్లమ్స్ ఏమైనా సరే, పెయిన్ఫుల్ మెన్స్ట్రుయేషన్ అంటే డిస్మెనోరియా, ఇట్లాంటి వాటితో సఫర్ అవుతూ ఉంటే మీకు క్యూర్ ఎక్కడ దొరకకపోతూ ఉంటే, సరైన క్యూర్ అంటే మంచి క్యూర్ మళ్ళీ రికవర్ అవ్వకుండా ఉండాలి అని అనుకుంటే మాత్రం Fidicus Homeopathy is the answer అండి. ఎందుకు ఫిడికస్ హోమియోపతిని మనం చూస్ చేసుకోవాలి? ఒకటి, it stands for highest chance of health అండి. ఇక్కడ మేము 3 ప్రిన్సిపల్స్ క్లియర్ గా పాటిస్తాం. ఒకటి, ఆల్రెడీ ఉన్న సక్సెస్ రేట్, అంటే ఫైబ్రాయిడ్స్ లో కానీ, పీసీఓఎస్ లో కానీ, ఎండోమెట్రియోసిస్ లో కానీ, డిస్మెనోరియాలో కానీ మనకు దగ్గర చాలా మంచి సక్సెస్ రేట్ ఉందండి పేషెంట్స్ లో. అది కాకుండా సెకండ్ థింగ్ వచ్చేసి పర్సనల్ కేర్ అండి. పర్సనల్ కేర్ ఫిడికస్ లో చాలా మంచిగా ఉంటుంది. మీకు ఏమైనా అపోహలు ఉంటే దాన్ని మేము అడ్రస్ చేయడం జరుగుతుంది. మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే దాన్ని అడ్రస్ చేయడం, దాన్ని ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు చేసే వీడియో కూడా మన పేషెంట్స్ అడిగిన క్వశ్చన్స్ బేసిస్ మీదనే మన వీడియోస్ అనేవి చేస్తున్నాం. థర్డ్ థింగ్ వచ్చేసి ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. పేషెంట్ దగ్గర ఒక గ్రే ఏరియా లేకుండా పేషెంట్ కి డాక్టర్ కి మధ్య మంచి ప్రోగ్నోసిస్, మీకు ఎట్లాంటి ప్రోగ్నోసిస్ ఉంది, ఎట్లాంటి ప్రాబ్లమ్ ఉన్నది క్లియర్ గా డిస్కస్ చేయడం జరుగుతుంది. If you want to choose cure, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.